నమస్కారం, VS369TV news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to VS369 News.
ఆదర్శ పాఠశాలలో త్రాగునీటి సమస్యకు పరిష్కారం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని ఆదర్శ పాఠశాలలో విద్యార్థులు, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్లో నివసిస్తున్న సుమారు 100 మంది విద్యార్థినీలు ఎండాకాలంలో తీవ్రంగా ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యపై ప్రిన్సిపాల్ నాగరవీంద్ర గారు మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ చంద్రశేఖర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ ప్రతిపాదనపై వెంటనే స్పందించిన ఎంపీడీఓ శ్రీ చంద్రశేఖరరావు ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు అందరినీ ఒప్పించి తక్షణమే పాములపాడు గ్రామం ప్రెసిడెంట్ మేకల భాగ్యమ్మకు తెలియపరచగా ఆమె, ఆమె కుమారుడు రాజశేఖర్ చాకచక్యంతో జేసీబీ సహాయంతో కాలువలు తీయించి, పైప్ లైన్లు వేయించి నీటి సదుపాయాల ఏర్పాటు పనులను పూర్తి చేయించారు. ఈ కార్యక్రమంతో పాటు పక్కనే ఉన్న కేజీబీవీ గర్ల్స్ హాస్టల్కు కూడా నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయించడం ప్రత్యేకంగా జరిగింది. ఈ సందర్భంలో ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ సత్యనారాయణ రెడ్డి గారు, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి రాజకీయ నాయకులు మరియు ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించిన ప్రతి ఒక్కరికి మోడల్ స్కూల్ విద్యార్థులు, విద్యార్థినీలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఏపీ మోడల్ స్కూల్, పాములపాడు గ్రామము మరియు మండలము, నంద్యాల జిల్లాలో చదువుతున్న 700 మంది విద్యార్థులకు తీవ్రమైన నీటి వసతితో ఇబ్బంది పడుతూ ఉన్న విద్యార్థుల కోసము మా అధ్యాపకుల బృందం తరఫున ప్రిన్సిపాల్ గారు వినతి పత్రం ఎంపీడీఓ సార్కు సమర్పించారు. వారు సానుకూలంగా స్పందించి అధికారులతో, ప్రజాప్రతినిధులతో చర్చించి ఈరోజు ఈ తాగునీటి సమస్యను పరిష్కరించడానికి పైప్ లైన్లు వేయడం మొదలుపెట్టారు. కాబట్టి మా పాఠశాలలో చదువుతున్న 100 మంది గర్ల్స్ అమ్మాయిలు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారు. వారికి ఈ సదుపాయం కల్పించిన ఎంపీడీఓ సార్ గారికి, నాయకులకు, ప్రజాప్రతినిధులకు మా అధ్యాపక బృందం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అది మాట్లా.
నంద్యాల జిల్లా పాములపాడు మండల మా గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామ పెద్దల సహకారంతో నీటి సమస్య మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ సారు నీటి సమస్య వలన ఎండిఓ సార్కు అర్జీ ఇవ్వడమైనది. ఎండిఓ సారు ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ యందు వాళ్లకు పైప్ లైన్ వేయబడినది. గ్రామ పెద్దల సహకారంతో ఈ గ్రామ పంచాయతీ నుండి పైప్ లైన్ వేయబడినది. మా అమ్మ మేకల భాగ్యమ్మ సర్పంచ్ ఆదేశాల మేరకు ఈరోజు మా కస్తూర్బా స్కూల్ మోడల్ స్కూల్కు నీటి సమస్య ఎండాకాలం తీవ్రత ఇబ్బంది ఉందని సార్లు అదే పని ఆదేశాల మేరకు నీటి సమస్య లేకుండా చేయాలని గ్రామ పంచాయతీ నీళ్లు ఇవ్వడమైనది. గారు ప్రిన్సిపల్ గారు సహకార ప్రిన్సిపల్ గారు అర్జీల రూపంలో ఎండో సార్కు ఇచ్చినాడు. గ్రామ పంచాయతీ నుండి వాళ్ళకు నీటి సమస్య లేకుండా చేస్తున్నాము. ప్రజల సహకారంతో హాస్టల్లో ఉన్నాయి, దాదాపు 800 పిల్లలు ఉన్నారని ప్రిన్సిపల్ సారు చెప్పినాడు. అదేవిధంగా అందరి సహకారంతో ఈరోజు పైప్ లైన్ వేయబడినది.
ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ. ఈరోజు సార్ ఆదేశాల మేరకు, సర్పంచ్ ఆదేశాల మేరకు అంతే. అంతే కదా.
నీళ్ళు కాదు. అంటే పొర పెట్టిందా? నీళ్ళు ఫుల్ ఉన్నాయి దీంట్లో.
వాళ్ళు పొద్దున్నే ఆకలి ఉన్నప్పుడు ఇస్తే.
అది వాళ్ళు పని చేయలేము.